హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజ్యాంగంలో విద్యకు సంబంధించిన నిబంధనలు, ఆర్టికల్స్, ఈ చాప్టర్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొదటి బిట్, జాతీయ భాష హిందీని అభివృద్ధి చేయాలి అని తెలిపే ఆర్టికల్ ఏది? మూడు వందల యాభై ఒకటి ఆర్టికల్. జాతీయ భాష హిందీని అభివృద్ధి చేయాలి అని తెలిపే ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి. జాతీయ భాష హిందీని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. మనందరం కూడా సెప్టెంబర్ పద్నాలుగున హిందీ దివస్ దినోత్సవంగా జరుపుకుంటాం. రెండవ బిట్టు, మైనార్టీలు ప్రాథమిక విద్యా స్థాయిలో మాతృభాషలోనే విద్యను పొందవచ్చు అని తెలిపే ఆర్టికల్ ఏది? మూడు వందల యాభై ఏ. మైనార్టీలు ప్రాథమిక విద్యా స్థాయిలో మాతృభాషలోనే విద్యను పొందవచ్చు అని తెలిపే ఆర్టికల్ మూడు వందల యాభై ఏ. అల్పసంఖ్యాక వర్గాల వారికి అంటే మైనార్టీలకు ప్రాథమిక విద్యా స్థాయిలో మాతృభాషలో బోధనకు తగ్గ సౌకర్యాలు కల్పించాలని రాజ్యాంగం తెలియజేస్తూ ఉంది. అవసరమైతే రాష్ట్రపతి ఈ సౌకర్యాలు కల్పించుటకు ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు ఇవ్వవచ్చు. కాబట్టి మైనార్టీలు ప్రాథమిక విద్యా స్థాయిలో మాతృభాషలోనే విద్యను పొందవచ్చు అని తెలిపే ఆర్టికల్ మూడు వందల యాభై ఏ. మూడు, ఈ ఆర్టికల్ రాజ్యాంగానికి గుండె, ఆత్మ వంటిది. ఈ ఆర్టికల్ రాజ్యాంగానికి గుండె, ఆత్మ వంటిది. ముప్పై రెండవ ఆర్టికల్. ఈ ఆర్టికల్ని మనం ముప్పై రెండవ ఆర్టికల్ని రాజ్యాంగ పరిహార హక్కు అని కూడా అంటాము. ప్రాథమిక హక్కులు అమలు కానప్పుడు న్యాయస్థానాలను ఆశ్రయించే అవకాశం కల్పించిన ఆర్టికల్ ముప్పై రెండవ ఆర్టికల్. ఇది హక్కులకే హక్కు. ఈ హక్కును రాజ్యాంగానికి హృదయం, ఆత్మ వంటిది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొన్నారు. కాబట్టి రాజ్యాంగానికి గుండె, ఆత్మ వంటిది ముప్పై రెండవ ఆర్టికల్. రాజ్యాంగానికి గుండె, ఆత్మ వంటిది ముప్పై రెండవ ఆర్టికల్ అని పేర్కొన్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నాలుగు, చట్టం ముందు అందరూ సమానమే అని తెలిపే ఆర్టికల్ పద్నాలుగవ ఆర్టికల్. చట్టం ముందు అందరూ సమానమే అని తెలిపే ఆర్టికల్ పద్నాలుగు. ఐదు, పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలను ప్రమాదకరమైన పనుల్లో, కర్మాగారాల్లో, ఫ్యాక్టరీలలో, గనులలో తీసుకోరాదు అని తెలిపే ఆర్టికల్ ఇరవై నాలుగవ ఆర్టికల్. పద్నాలుగు సంవత్సరాల లోపు బాలిక బాలబాలికలను ప్రమాదకరమైన పనుల్లో, కర్మాగారాల్లో, ఫ్యాక్టరీలలో, గనులలో తీసుకోరాదు అని తెలిపే ఆర్టికల్ ఇరవై నాలుగవ ఆర్టికల్. ఈ ఆర్టికల్ ప్రకారము పద్నాలుగు సంవత్సరాల్లో బాలబాలికలను ప్రమాదకరమైన పనుల్లో, కర్మాగారాల్లో వాళ్ళని తీసుకోవడము వాళ్ళని తీసుకోవడం నిషేధం. ఆరు, భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్స్కి సంబంధించి సరైన ఏకైక ప్రకరణ ఏది?
ఆన్సర్ ఆప్షన్ రెండు, ముప్పై తొమ్మిది రెండు, పిల్లలను శక్తికి మించిన పనిలో నియుక్తి చేయరాదు. భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్స్కి సంబంధించి సరైన ఏకైక ప్రకరణ ఏది? ముప్పై తొమ్మిది రెండు, పిల్లలను శక్తికి మించిన పనిలో నియుక్తి చేయరాదు. ఈ ఆర్టికల్ ముప్పై తొమ్మిది రెండు అనే ఆర్టికల్ పిల్లలను శక్తికి మించిన పనులలో వారిని నియమించరాదని తెలుపుతుంది. ఏడవ బిట్టు, విద్యార్థి తనకు ఇష్టం లేకపోతే మత బోధనను నిరాకరించవచ్చు అని తెలిపే ఆర్టికల్ ఇరవై ఎనిమిది మూడు. విద్యార్థి తనకు ఇష్టం లేకపోతే మత బోధనను నిరాకరించవచ్చు అని తెలిపే ఆర్టికల్ ఇరవై ఎనిమిది మూడు. ప్రభుత్వంచే గుర్తింపబడిన లేదా ప్రభుత్వ గ్రాంటును పొందుతున్న ఏ విద్యా సంస్థలోనైనా విద్యార్థి తనకు ఇష్టం లేకుండా, తన అభీష్టం లేకుండా మతపరమైన బోధనకు హాజరు కావలసిన అవసరం లేదు అని ఇరవై ఎనిమిది మూడు ఆర్టికల్ తెలియజేస్తుంది. ఎనిమిదవ బిట్టు, ఆరు సంవత్సరాల లోపు బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్య అందించడంను తెలిపే ఆర్టికల్ నలభై ఐదవ ఆర్టికల్. ఆరు సంవత్సరాల లోపు బాలిక బాల బాలికలకు పూర్వ ప్రాథమిక విద్య అందించడంను తెలిపే ఆర్టికల్ నలభై ఐదవ ఆర్టికల్. తొమ్మిది, బాలలు స్వేచ్ఛగా గౌరవంగా జీవిస్తూ ఆరోగ్యంగా ఉండేందుకు కావలసిన అవకాశాలను కల్పించాలి అని తెలిపే ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఎఫ్. బాలలు స్వేచ్ఛగా గౌరవంగా జీవిస్తూ ఆరోగ్యంగా ఉండేందుకు కావలసిన అవకాశాలను కల్పించాలి అని తెలిపే ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఎఫ్. బాలలు స్వేచ్ఛగా గౌరవప్రదంగా జీవిస్తూ ఆరోగ్యంగా పెరగడానికి వారికి తగిన అవకాశాలను కల్పిస్తూ వారి బాల్యాన్ని నైతిక నిర్లక్ష్యం, కామపీడనం నుంచి రక్షించాలని ముప్పై తొమ్మిది ఎఫ్ అనే ఆర్టికల్ ప్రభుత్వాన్ని ఆదేశిస్తుంది. పదవ బిట్టు, బాలలను కొనడం, జోగినులుగా మార్చడం, పడుపు వృత్తిలో దించడం నేరం అని తెలిపే ఆర్టికల్ ఇరవై మూడు ఒకటి. బాలలను అమ్మడం, జోగినులుగా మార్చడం, పడుపు వృత్తిలో దించడం నేరం అని తెలిపే ఆర్టికల్ ఇరవై మూడు ఒకటి. పిల్లల చేత నిర్బంధంగా సేవ సేవ చేయించుకోవడం, వారిని అంగడి సరుకులుగా మార్చడం చట్టపరంగా వ్యతిరేకం. అంతేగాక వారిని అమ్మడం, తర్వాత వారిని కొనడం, అమ్మడం కాక కొనడం కూడా నేరమే. వారితో భిక్షాటన చేయించడం, వారిని జోగినులుగా మార్చడం, వారిని పడుపు వృత్తిలోకి దించడం ఇరవై మూడు ఒకటి అనే ఆర్టికల్ ప్రకారం నేరం.
పదకొండవ బిట్టు, ప్రభుత్వం మైనారిటీలకు ధన సహాయం చేసే విషయంలో వివక్ష చూపరాదు అని తెలిపే ఆర్టికల్ ముప్పై రెండు. ప్రభుత్వం మైనారిటీలకు ధన సహాయం చేసే విషయంలో వివక్ష చూపరాదు అని తెలిపే ఆర్టికల్ ముప్పై రెండు. ప్రభుత్వం ధన సహాయం చేసే విషయంలో అంటే గ్రాంట్స్ విషయంలో మత భాషా పరంగా నడిచే మైనారిటీల విద్యా సంస్థల విషయంలో వివక్ష చూపకూడదు అని ముప్పై రెండు అనే ఆర్టికల్ తెలియచేస్తూ ఉంది. పన్నెండవ బిట్టు, క్రింది వానిలో సరైన సమాధానమును ఎన్నుకోండి అని ఇచ్చారు. ఆప్షన్స్ చూద్దాము. ఆర్టికల్ ముప్పై మైనారిటీ హక్కుల గురించి తెలుపుతుంది. ఇది సరైన సమాధానమే. తర్వాత ఆర్టికల్ ఇరవై నాలుగు పిల్లలు కర్మాగారాల్లో పనిచేయరాదని తెలుపుతుంది. ఇది కూడా సరైన ఆర్టికలే. ఆప్షన్ త్రీ ఆర్టికల్ యాభై ఒకటి ఏ కే పాఠశాల విధులను తెలుపుతుంది. ఇది సరైన సమాధానం కాదు. తర్వాత ఆప్షన్ నాలుగు ముప్పై తొమ్మిది ఎఫ్ బాలలు స్వేచ్ఛగా గౌరవప్రదంగా బ్రతకాలి. ఇది సరైన ఆర్టికలే. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ నాలుగులో ఉంది. ఒకటి రెండు నాలుగు ఈ మూడు వాక్యాలు ఈ మూడు కూడా సరైనవే. One two four. కాబట్టి త్రీ అనేది సరికాదు. ఒకసారి ఆన్సర్ ఒకసారి చూద్దాము త్రీని. ఆర్టికల్ యాభై ఒకటి ఏకే పాఠశాల విధులను తెలుపుతుంది. ఆర్టికల్ ఏకే యాభై ఒకటి ఏకేలో ఏమని ఉంటుందంటే రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణలో భాగంగా పదకొండవ విధిని చేర్చుతూ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలందరినీ పాఠశాలలకు పంపించడం వారి తల్లిదండ్రుల సంరక్షకుల విధి మరియు బాధ్యత అని ఉంటుంది. కాబట్టి ఇక్కడ మూడు అనేది సరికాదు. మిగతా ఒకటి రెండు నాలుగు ఈ ఆప్షన్ ఈ మూడు కూడా సరైనవే. పదమూడవ బిట్టు, మత జాతి కుల లింగ ప్రాంతం లాంటి ఐదు రకాల వివక్షలు నిషేధం అని తెలిపే ఆర్టికల్ పదిహేను. మత జాతి కుల లింగ ప్రాంతం లాంటి ఐదు రకాల వివక్షలు నిషేధం అని తెలిపే ఆర్టికల్ పదిహేను. పద్నాలుగో బిట్, భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసించినా సరే వారి ప్రత్యేక భాష లిపి ఆధారం చేసుకొని విద్యా సంస్థలలో వారికి ప్రవేశం నిరాకరించరాదు అని తెలిపే ఆర్టికల్ ఇరవై తొమ్మిది రెండు. భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసించే వారైనా వారి ప్రత్యేక భాష లిపి సంస్కృతులు ఆధారంగా చేసుకొని ప్రభుత్వ అజమాయిషీతో నడుస్తున్న ఏ విద్యా సంస్థలలోనైనా ప్రవేశంను ఎట్టి పరిస్థితులలో నిరాకరించరాదు అని ఇరవై తొమ్మిది రెండు ఈ ఆర్టికల్ తెలియజేస్తుంది. పదిహేను క్రింది వానిలో ఉపాధికి ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఆర్టికల్ పదహారు.
ఉపాధికి ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఆర్టికల్ పదహారు. ఉపాధిని కల్పించే విషయంలో ప్రభుత్వ ఆధీనంలోని ఏ ఉద్యోగానికైనా నియామకం విషయంలో పౌరులందరికీ సమాన అవకాశాలను కల్పించాలని తెలిపే ఆర్టికల్ పదహారవ ఆర్టికల్. అనగా ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి అని పదహారవ ఆర్టికల్ తెలియజేస్తుంది. పదహారు. పిల్లలకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తూ వారి జీవన ప్రమాణాన్ని పెంచాలి అని తెలిపే ఆర్టికల్ నలభై ఏడవ ఆర్టికల్. పిల్లలకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తూ వారి జీవన ప్రమాణాన్ని పెంచాలి అని తెలిపే ఆర్టికల్ నలభై ఏడవ ఆర్టికల్. ప్రజలకు, ముఖ్యంగా పిల్లలకు కనీస పోషకాహార స్థాయిని అందిస్తూ జీవన ప్రమాణాన్ని పెంచి ప్రజా ఆరోగ్యాన్ని మెరుగుపరచాలని నలభై ఏడవ ఆర్టికల్ ప్రభుత్వానికి సూచిస్తుంది. పదిహేడు. క్రింది వానిలో ఏది పదకొండవ విధిగా పిలుస్తారు? పదకొండవ విధిగా పిలిచేది యాభై ఒకటి ఏకే అనే ఆర్టికల్. యాభై ఒకటి ఏకే రెండు వేల రెండవ సంవత్సరంలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణలో భాగంగా దీనిని పదకొండవ విధిగా చేర్చారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలందరినీ పాఠశాలలకు పంపించడం వారి తల్లిదండ్రుల సంరక్షకుల విధి మరియు బాధ్యత యాభై ఒకటి ఏకే అనే ఆర్టికల్ తెలియజేస్తూ ఉంది. పద్దెనిమిది. రెండు వేల రెండు ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో చేర్చబడిన ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ. రెండు వేల రెండు ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో చేర్చబడిన ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ. రెండు వేల రెండవ సంవత్సరం ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విద్యను నిర్బంధ ఉచిత విద్యా హక్కుగా మార్చి ఈ హక్కును ప్రాథమిక హక్కులలో చేర్చి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయస్సు గల బాలబాలికలందరికీ ఉచితంగా విద్యను అందించాలి అని ఇరవై ఒకటి ఏ అనే ఆర్టికల్ తెలియజేస్తూ ఉంది. పంతొమ్మిది. క్రింది వానిలో ఈడబ్ల్యూఎస్ ఓబీసీలను బలపరిచే ఆర్టికల్స్ పదిహేను ఆరు, పదిహేను ఐదు. క్రింది వానిలో ఈడబ్ల్యూఎస్ ఓబీసీలను బలపరిచే ఆర్టికల్ పదిహేను ఆరు, పదిహేను ఐదు రెండు ఆర్టికల్స్. ఆర్థికంగా వెనకబడిన తరగతులకు ఈడబ్ల్యూఎస్ వారికి ప్రభుత్వం ప్రభుత్వ మరియు ప్రైవేట్ అన్ఎయిడెడ్, ఎయిడెడ్ సంస్థలలో ప్రవేశాలకు పది శాతం రిజర్వేషన్ వర్తిస్తుంది. ఈ ఆర్టికల్ పదిహేను ఆరు అనే ఆర్టికల్ పదిహేను నాలుగు, పదిహేను ఐదు ద్వారా ప్రయోజనం పొందని వారికి మాత్రమే పదిహేను ఆరు ఈ ఆర్టికల్ వర్తిస్తుంది. తర్వాత ఇతర వెనకబడిన తరగతుల వారికి, ఓబీసీ వారికి విద్యాలయాలలో ప్రభుత్వం ప్రత్యేక విద్యా సదుపాయాలు కల్పిస్తుంది. అనగా ఈ ఆర్టికల్ పదిహేను ఐదు అనే ఆర్టికల్ ప్రకారం కేంద్ర స్థాయిలో ఉన్న విద్యాలయాలలో ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం చేశారు పదిహేను ఐదు అనే ఆర్టికల్లో. కాబట్టి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ను బలపరిచే ఆర్టికల్స్ పదిహేను ఆరు, పదిహేను ఐదు. ఈడబ్ల్యూఎస్ అంటే ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారిని పదిహేను ఆరు ఆర్టికల్ వర్తిస్తుంది వారికి, పదిహేను ఐదు ఆర్టికల్ ఓబీసీ వారికి వర్తిస్తుంది. ఇరవై ఇరవయవ బిట్, మైనార్టీ విద్యా సంస్థలను ప్రభుత్వం జాతీయం చేస్తే దానికి తగ్గ నష్టపరిహారం చెల్లించాలి అని తెలిపే ఆర్టికల్ ముప్పై ఒకటి ఏ. మైనార్టీ విద్యా సంస్థలను ప్రభుత్వం జాతీయం చేస్తే దానికి తగ్గ నష్టపరిహారం చెల్లించాలి అని తెలిపే ఆర్టికల్ ముప్పై ఒకటి ఏ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్, మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో, మరిన్ని చాప్టర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.